ఇప్పటి వరకు సేకరించిన నారద గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య పంతొమ్మిది ఇంటిపేర్లు, తొగటవీర క్షత్రియ ఇరవై రెండు ఇంటిపేర్లు, దేవాంగ ఇరవై రెండు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన నారద గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన నారద గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య ఇంటిపేర్లు: కొత్త, కర్పూర, కర్పూరం, కొల్లిపర, గొల్ల, చక్కా, చెలి, చెలిమి, తొమ్మండ్ర, తొమ్మండ్రం, నారాయణం, పెనుగొండ, మాజేటి, మట్టుపల్లి, వంకాయల, వేమూరి, సాని, సుంక, సుంకు. ఇప్పటి వరకు సేకరించిన నారద గోత్రంలో ఉన్న తొగటవీర క్షత్రియ ఇంటిపేర్లు: అబ్బు, అయోధ్య, కుట్టూరు, కురుకుంద, గండి, గండే, గన్యే, చింతలపాటి, దబ్బు, దామ, నీలపాటి, నెల్లూరి, పశుపతి, పుదురి, పూడూరు, మకుంటం, మకుటన్, యాత్రాభిముఖి, రుకుకుంద, వీరజడ, సంగు, సంగు. ఇప్పటి వరకు సేకరించిన నారద గోత్రంలో ఉన్న దేవాంగ ఇంటిపేర్లు: ఉప్పుగట్టి, కొత్తికుల, కామర్ను, కారుపోతుల, గుండ్ల, జాలం, తట్టు, దుట్టే, నమాది, పాకల, పాగలు, పిడకల, ఫలకు, బృహందర, మంచింటి, మానికే, మనకలం, మనుకూరి, రాజరోటి, వాగతి, సిధిని, సంకు. ఇప్పటి వరకు సేకరించిన నారద గోత్ర ప్రవర వివరాలు. గోత్రం నారద. ద్వయార్షేయ ప్రవర భార్గవ నారద. సూత్రం ఆపస్థంభ. ఇప్పటి వరకు సేకరించిన నారద గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేతనామాలు పాలక, పాలకకుల, పాలక్రపాల, పాలక్రపాలకుల, పాలకు, పాలకుల. గోత్రం నారద. ద్వయార్షేయ ప్రవర భార్గవ నారద. సూత్రం ఆపస్థంభ.